హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఇదంతా కూడా మా ఇంట్లో నిమ్మ చెట్టు. నిమ్మకాయలన్నీ కూడా చెట్టుకే పండిపోయి ఇలాగ మార్నింగ్ అయ్యేసరికి కిందకి రాలిపోయి ఉంటున్నాయి. చూసారా ఎన్ని నిమ్మ పళ్ళు ఉన్నాయో. మా ఇంట్లో అందరికీ కూడా ఎర్లీ మార్నింగ్ తేనె నిమ్మకాయ తాగే అలవాటు ఉందన్నమాట. అండ్ అలాగే కాకుండా ఇలా ఎక్కువ నిమ్మ పళ్ళు వచ్చినప్పుడు మేము నిమ్మకాయ పచ్చడి కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలా ఆల్మోస్ట్ అంటే నిమ్మకాయ పచ్చడి చేసుకోవడానికి అనమాట ఒక ఐదారు రోజుల నుంచి కలెక్ట్ చేస్తున్నాం ఈ కాయలన్నీ. సో ఈరోజు రేపు పచ్చడి పట్టేసుకుందాం అనుకుంటున్నాము. ఇలా కింద పడిపోయిన నిమ్మ పళ్ళన్నీ కూడా ఆర్యన్ తీద్దాం అనుకుంటున్నాడు అనమాట. కానీ వాడు ఆటలో పడి ఇవన్నీ మర్చిపోతున్నాడు. అందుకని ఇలా కింద పడి ఉంటే కుళ్ళిపోతాయి కదా, సో దాని గురించి అని చెప్పి వాడికి తెలియకుండా మేమైతే కలెక్ట్ చేసేసుకున్నాము. జస్ట్ అసలు ఈ ఒక్క రోజులోనే మాకు దగ్గరగా ఒక నలభై కాయలు పైనే వచ్చాయి. ఓ పక్కన ఇలా రాలిపోయి తీస్తున్నామే కానీ ఆర్యన్ చూస్తే మళ్ళీ ఏడ్చేస్తాడని భయం ఓ పక్క ఉంది మాకు. ఏంటి పొద్దు పొద్దున్నే ఇన్ని కొబ్బరికాయలు కొట్టుకొచ్చున్నారు వీళ్ళు అనుకుంటున్నారా? మాకు ఒక రెండు కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. దానికి దగ్గరగా ఒక వంద కాయ అలా వచ్చిందనమాట. మొత్తం అన్నీ మంచిగా తయారైపోయాయి. ఇవన్నీ కూడా ఇలాగ కొట్టేసి ఎండలో పెట్టుకుని కొబ్బరి నూనె తీయించుకుందాం అనుకుంటున్నాం అనమాట. నిజంగా చెట్లు నాటడం వల్ల ఎంత ఉపయోగం చూడండి. అసలు ఉన్నవి రెండు చెట్లే, కాకపోతే బోల్డంత కాయ అనమాట. మంచి సమ్మర్ కదా, ఈ కాయలు కొట్టగా వచ్చిన వాటర్ అన్ని కూడా చక్కగా ఫిల్టర్ చేసుకుని అందరం తాగేసాము. అలాగే ఈ కాయలకి పైన కొబ్బరి పీచు ఉంటుంది కదా, ఇవన్నీ కూడా మనకి మొక్కల్లోకి బాగా యూజ్ అవుతాయి. సో అవి కూడా ఇలాగా మా చింటూ షిమ్ముల బిస్కెట్స్ బాక్స్ ఉంటుంది కదా, డ్రూల్స్ డబ్బాలు వస్తాయి కొన్ని, అలాంటి డబ్బాల్లో స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఎప్పుడైనా సరే పైన మొక్కల్లోకి మాన్యూర్తో పాటు కలపడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి దీన్ని కూడా ఇలాగ పక్కన పెట్టుకున్నాను అనమాట.
నేను సాధారణంగా ఎక్కువ ఆన్లైన్లో ఇలాగా cocopeat ఉంటుంది కదా, అది కొనేసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈసారికి అయితే కొనక్కర్లేనంత ఉంది, చాలా ఎక్కువ వచ్చిందనమాట. చక్కగా ఇలా కాయలన్నీ కొట్టేసాక దానిపైన ఉన్నదంతా కూడా నేను ఇలాగా బాక్స్లోకి అయితే స్టోర్ చేసేసుకున్నాను. కొన్ని ఇలాగా కాయలు కొట్టేటప్పుడు ఏమైందంటే ఆ పైన డిప్పలు కూడా ఇరిగిపోతాయి కదా, అవి కూడా ఒక సైడ్కి పెట్టేసుకున్నాము. ఎందుకంటే బొంగు చికెన్ అనేది ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అన్నమాట సరదాగా అప్పుడప్పుడు హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడల్లా. బొంగు కాల్చాలంటే మనకి మామూలు పొయ్యే ఉండాలి కదా, అలాగా దాంట్లోకి మంచిగా ఎండిపోయిన ఇలాంటివి అయితే బాగా తొందరగా కాలుతూ ఉంటుంది. అందుకని చెప్పి కొన్ని ఈ పైన డిప్పలు కూడా దాచుకున్నాము. కొబ్బరి చెట్టు నుంచి వచ్చింది ఏది కూడా వేస్ట్ అవ్వదు, నిజం చెప్పాలంటే ప్రతిదీ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
కనపడకపోయినా పర్లేదా?
సో ఇంకా అమ్మ ఇంట్లో వంట పని అది చేసుకుంటుంటే నేను కంప్లీట్గా ఈ క్లీనింగ్ సెక్షన్, అలాగే ఇంకా పైకి ఈ కొబ్బరికాయలు అవి తీసుకెళ్ళి ఎండబెట్టడం లాంటివన్నీ చేసుకున్నాను. సో ఇంకా ఇక్కడ అంతా చక్కగా క్లీన్ చేసేసుకుని ఇంక ఈ కాయలు అన్నిటిని కూడా ఒక టబ్లోకి పెట్టుకుని పైకి తీసుకెళ్తున్నాను. ఒక పది కాయలు ఆర్ పదిహేను కాయల దాకా ఇంకా పక్కకు పెట్టుకున్నాం అనమాట. దాంతో కొబ్బరి లస్కూర చేసుకుందామని చెప్పేసి. రోజు ఒక చిన్న కొబ్బరి ముక్క తిన్నా మనకి హెయిర్కి అలాగే స్కిన్కి కూడా చాలా మంచి నరిష్మెంట్ ఉంటుంది. ఇంకా ఇలా అయితే మొత్తం ఒక టబ్స్లోకి పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇంకా పైకి అయితే తీసుకెళ్తున్నాను. పైకి రాగానే అసలు ఆ ఎండ మామూలుగా లేదనమాట. నిజంగా ఈ మాదిరి ఎండ ఉంటే ఖచ్చితంగా ఇవి మూడు నాలుగు రోజుల్లో కంప్లీట్గా ఎండిపోతాయి. నేను పైకి వచ్చేటప్పుడు చెప్పులు కూడా వేసుకోవటం మర్చిపోయాను, ఇంకా అసలు నిలబడలేకపోయాను అనమాట, అంత దారుణంగా ఉంది ఎండ.
అసలు ఈ పనంతా కూడా ఇంకా కొంచెం ముందరే చేసేసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఏంటంటే మాకు ఇలా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ కోతులు అవి వస్తున్నాయి ఈ మధ్యన. వాటికి ఇవి కనిపించాయి అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా, మొత్తం అన్నీ వాటి కోసం కొట్టి పైన పెట్టినట్టు అవుతుంది. అందుకని మొత్తం కోతుల మంది అంతా వెళ్ళిపోయాక అప్పుడు తీసుకొచ్చి పైన ఎండబెట్టాము. చాలా వేడిగా ఉంది కదా, ఆర్యన్ ఎందుకు చెప్పటం వాడికి అని చెప్పేసి నేను ఒక్కతినే పైకి వచ్చేస్తే కింద వెతుక్కుని నా కోసం పైకి వచ్చేసాడు వీడు. ఇంకా సర్లే అని చెప్పి వాడితో కూడా కాసేపు ఇలాగా అన్నీ ఎండబెట్టించి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా ఒక టూ టు త్రీ మినిట్స్కి ఆర్యన్ అయితే అసలు నిలబడలేకపోయాడు.
సార్ బోలి సార్.
కాలు బాగా కాలిపోతున్నాయమ్మా అని చెప్పేసి వెళ్ళి అక్కడ మూల కూర్చున్నాడు. అండ్ మిగతా కొబ్బరికాయలు అన్నట్లతో ఇలాగా కొబ్బరి కూర చేసేసుకున్నాము. ఇంకా సాయంత్రం అయితే పొద్దున్న పైన ఎండబెట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా మళ్ళీ కిందకి తీసుకెళ్ళాలి. ఈ రోజు ఉన్నట్టే ఎండ ఉంటే కనుక ఇవి కంపల్సరీ ఇంకొక టూ టు త్రీ డేస్లో పూర్తిగా ఎండిపోతాయి అన్నమాట, అంతలా ఉంది. ఇది పొద్దున్న లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి ఎండబెట్టాను. మళ్ళీ టూ టూ థర్టీ ఆ టైంకి వచ్చి మళ్ళీ ఎండ ఏ ఫేసింగ్లో ఉందో అటువైపుకి తిప్పి కిందకి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ ఇవన్నీ కూడా టబ్లో పెట్టుకుని ఇంకా కిందకి తీసుకెళ్ళిపోతున్నాను. ఎండాకాలంలో మనకి వర్షం ఎప్పుడు పడుతుందో సరిగ్గా తెలియదు కదా, అప్పటికప్పుడు ఒకసారిగా క్లైమేట్ మారిపోయి వర్షాలు పడిపోతూ ఉంటాయి. అందుకని పైన అయితే ఉంచకూడదు అనమాట, ఇంకా కిందకి తీసుకెళ్ళాలి. సాయంత్రం చేసి ఇంకా అమ్మ కూడా పైకి వచ్చింది. వచ్చి ఇలాగా కొంచెం బరకాలు ఉంటాయి కదా గోను సంచుల్లాగా, వాటిలో కూడా కొన్ని వేసుకుని కిందకి తీసుకెళ్ళిపోతున్నాము. వీటికి గాలి తగలకుండా మనం ఒక క్లోజ్డ్గా ఉన్న దాంట్లో పెట్టేసామనుకోండి బూజు కట్టేస్తుంది. ఆ తర్వాత మనం ఆయిల్ చేయి ఆయిల్కి ఇస్తాం కదా, అప్పుడు అంత మంచి స్మెల్ రాదనమాట కొబ్బరి నూనె. అందుకని చాలా జాగ్రత్తగా అయితే వీటిని నూనెకి పంపేదాకా కూడా చక్కగా కొంచెం కేర్ తీసుకుని ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా అయితే ఫస్ట్ డే కొబ్బరి ముక్కలు అన్నిటిని కూడా చక్కగా ఎండబెట్టి ఇంకా కిందకి తీసుకెళ్ళి క్లోజ్డ్గా కాకుండా నార్మల్గా గాలి తగిలేలాగా బరకాల్లో అలాగే బుట్టల్లో వేసుకుని దాచాము.
మార్నింగ్ కొంచెం వేరేగా కొబ్బరికాయలన్నీ పక్కన పెట్టుకుని కూర చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని సాయంత్రానికి ఇలాగ కొబ్బరి లస్కరాలు చేసేసుకున్నాము. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది కదా, మనం కొబ్బరి బెల్లం కలుపుకుని ఇలాగ కొంచెం ఉడికించి ఉండల్లా చేసుకుంటాము. అది మన ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ఒకటి తింటే మనకి మంచిగా ఐరన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. నిజంగా ఈరోజు అసలు టైమే తెలియలేదు, మొత్తం అంతా ఈ కొబ్బరికాయ పనులతోనే డే అయితే కంప్లీట్ అయిపోయింది.
That's it for today అండి. మరి మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.